Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. ప్రేక్షక మహాశయులకు, శ్రోత మహాశయులకు శుభాభివందనములు. ఈ ఎపిసోడ్ నందు మనము మిధున రాశి వారి యొక్క ఫలాఫలితాలు ఈ జూలై నెలలో ఆషాఢ మాసంలో ఏ విధంగా ఉంటాయి అనేటువంటిది మనము తెలుసుకుందాము. ఈ రాశి వారికి శుభాశుభ ఫలితములు సమంగా ఉంటాయి. ఒకసారి మంచి ఉంటుంది, ఒకసారి ఎదురు కూడా జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. అంతేకాదు, వీళ్ళు చేయబోయేటువంటి పనుల్లో కొంత జాప్యము, ఆలస్యము కలిగేటువంటి అవకాశం ఉంటుంది. వీళ్ళు ఆశించినంత ఫలితాలను వీళ్ళు పొందలేరన్నమాట. కావుట మంచి పనులకు ఎక్కువగా ఖర్చు చేస్తారు. సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందన్నమాట. కావున జాగ్రత్తగా వీళ్ళు ఆ సమస్యల విషయంలో పరిష్కారం చేసుకునేదానికి వెనక ముందులో ఆలోచించుకొని ముందుకు పోవాల్సి వస్తుంది. నూతన వస్తువులు కొంటారు. వ్యాపారాలకు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు కొంత ఇబ్బందులు కూడా కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు ఇవన్నీ అతిక్రమించుకొని ఈ నెలలో శుభ ఫలితాలు పొందవాలా అని అంటే శనేశ్వరునకు తైలాభిషేకం చేయించుట, తర్వాత ఇంటి దేవుణ్ణి ముఖ్యంగా పూజించుట, ఈ పనులు చేస్తే వీళ్లకు ఈ యొక్క మిథున రాశి వాళ్లకు జూలై నెలలో మంచి ఫలితములు కలిగి సుఖ సంతోషాలతో ఉంటారు. ఓం స్వస్తి.